మధ్యాహ్నం 3 గంటలు దాటుతోంది. ఎండ తీవ్రత, గాలిలో సెగలు కొంత తగ్గుముఖం పట్టాయి. ఆ ప్రదేశమంతా మొక్కలు చెట్లు కావడం వల్ల కొంత చల్లగా హాయిగానే ఉంది. పక్షులు ఆకుల చాటు నుండి వెలుపలకి రాసాగాయి. చక్రధరం మెల్లగా వందనాదేవి దగ్గరకు నడిచాడు. నా మాటకు కోపమొచ్చిందా వందన? హాస్యంగా అన్నాను అంతే. ఆ మనుషుల మధ్య మరి కొంతసేపుంటే మతిపోతుందని భయంగా ఉండి ఇటొచ్చేశాను. అక్కడికి వెళ్లాలని లేదు. చాలా పొరపాటైపోయింది వస్తూనే అక్కడకు వెళ్లడం. వందనాదేవి నీళ్లు తోడడం ఆపుచేసి ఆశ్చర్యంగా చక్రధరం వైపు చూసింది. ఆమె కళ్లల్లో ఏదో ప్రశ్న మెదులుతోంది. ఏదో అనబోయి మళ్లీ మౌనం వహించింది. మాట్లాడకుండా మళ్లీ నీళ్లు తోడడం మొదలుపెట్టింది. ఏంటి? అడిగాడు చక్రధరం. ఏముంది? ఎదురు ప్రశ్నించింది వందన. చెప్పాలి, ఏంటో సందేహిస్తున్నావు. నీళ్లు తోడనీయకుండా బాల్చి గట్టిగా పట్టుకున్నాడు. అతడి కళ్లలోకి చూస్తూ చిరునవ్వుతో అంది వందనాదేవి. మరి ఇప్పుడే సహించలేని వారు యావజ్జీవితం ఎలా సహిస్తారు అని. అంటే? అయోమయంగా ప్రశ్నించాడు. సమాధానమివ్వకుండా చిత్రంగా చూసింది వందనాదేవి. ఆమె నేత్రాల్లోనే ఆమె మనోభావం స్ఫురిస్తుంటుంది. కాని చక్రధరానికా మూగభాష పూర్తిగా అపరిచితం. చిన్నప్పట్లాగే స్పష్టంగా మాట్లాడు వందన. సంకేతాలు ముఖభంగిమలు చూసి భావం పసిగట్టగలిగినంత తెలివైన వాణ్ణు కాను. ప్రాధేయపూర్వకంగా అడిగాడు. ఏమీ లేదు బావా. ఒక్క 2 గడియల కాలానికే ఇంత విరక్తి చెందితే రేపు మంగను వివాహమాడి జీవితాంతం ఎలా భరిస్తారు అని. ఆ? ఒక్కసారిగా ఆశ్చర్యంలో మునిగిపోయిన అతడికి అంతకు మించి నోటమాట రాలేదు. అలాగే నూతిగట్టి నానుకుని నిల్చుని ఆలోచన ప్రవాహంలో కొట్టుకుపోతున్నాడు. వందనాదేవి నీళ్లు తోడడం పూర్తి చేసి ఆశ్రమంలో గదులు ఊడ్చడానికి వెళ్ళిపోయింది. ఆ పని పావుగంటలో పూర్తి చేసి తిరిగి యువతలకొచ్చింది. చక్రధరం ఇంకా అలాగే ఆలోచిస్తూ నిల్చున్నాడు. చెట్ల ఆకుల్లో నుండి ఎలాగో చొచ్చుకొచ్చిన సూర్యకిరణాలు అతడి ముఖం మీద పడుతున్నాయి. దబ్బపండు ఛాయ మొహం ఆలోచనలతో అవ్యక్త క్రోధంతో అరుణిమ దాల్చింది. చెరిగి నుదుటిపై పడుతున్న జుత్తు ముఖానికి కొత్త అందాన్ని కూర్చుతోంది. విశాల పాలతలంపై 2 మడతలు నిలిచాయి. అందమైన కాటుక కళ్ళు నాగమల్లి చెట్టుపైనున్న రామచిలుక జంటలను పరధ్యానంగా తిలకిస్తున్నాయి. ఆజానబాహువైన ఆ సౌందర్యమూర్తిని ఒక్కసారి పరీక్షించి తిరిగి అవనత వదనయ్యై లోపలికి వెళ్ళిపోయింది వందనాదేవి. పూలసజ్జ తెచ్చి మందార, కరివీర, నందివర్ధనం 100 వరహాల పుష్పాలతో నింపి లోపల పెట్టొచ్చింది. అప్పటికీ చక్రధరం పూర్వం మాదిరిగానే నిలబడున్నాడు. నిత్యాలమూర్తిని వింతగా అనుమానంగా చూస్తూ మొక్కలకు నీళ్లు పోయసాగింది వందనాదేవి. ఆమెకి ఎంత ఆలోచించినా తానన్న మాటల్లో దోషమేమీ కనిపించలేదు. నీళ్లు పోయడం పూర్తి చేసి చక్రధరం దగ్గరకొచ్చింది.
ఉద్భవించిన ఆలోచన ప్రవాహంలో కొట్టుకుపోతూ ఉన్న అతను ఆమె రాకను గమనించనేలేదు. నా మాటకు కోపమా బావా? తడి చేతులు కొంగున తుడుచుకుంటూ మెల్లగా అడిగింది వందనాదేవి. అప్పటికి అతడి ప్రపంచంలోకొచ్చాడు. ఏంటి కోపమా? అబ్బే, అటువంటిదేమీ లేదే. అయినా ఏమన్నావు గనక నువ్వు? మరి నేనలా అనగానే మాట్లాడ్డం మానేశారేం అని అడిగింది తలవాల్చి. నవ్వాడు చక్రధరం. అది నీమీద కోపం కాదులే. అయితే మంగను నేను పెళ్లి చేసుకుంటానని నువ్వెందుకు అనుకున్నావు? నేననుకోలేదు. పిన్ని చిన్నాన్న అనుకుంటుంటే విన్నాను. చాలామందితో నిశ్చయమైపోయినట్లే చెప్తున్నారు. మీకు అంగీకారమే అనుకున్నాను. ఓహో అన్నాడు తల పంకిస్తూ, ఆశ్చర్యాన్ని లోలోన అణుచుకుంటూ. మాధవయ్య లేచిన అలికిడి విని వందనాదేవి మెల్లగా వెళ్ళి నీళ్ల కాలువలో పడిన ఎండుటాకులను ఏరివేయడంలో నిమగ్నమైంది. చక్రధరం నూతి పళ్ళెం నుండి వెళ్ళి అరుగుపై కూర్చున్నాడు. మాధవయ్యొచ్చి నూతి దగ్గర స్నానం చేసి వెళ్ళిపోయాడు. అక్కడ రెండో మానవ ప్రాణి ఉండడం గమనించినట్టే లేదు అతడి ధోరణి. తడి చేతులు తుడుచుకుంటూ వందనాదేవి చక్రధరం వద్దకొచ్చింది. నాన్న పూజలో కూర్చున్నట్లున్నారు, మీరు వస్తారా లోపలికి? నువ్వు పద, వస్తాను. ఎండ బాగా తగ్గింది. పక్షుల కిలకిలలు అంతకంతకు ఎక్కువవుతున్నాయి. భాస్కరుడు అస్తాచలం చేరుకుంటున్నాడు. సంధ్యాస్వర్ణ కిరణరాగంలో సౌందర్యాన్విత దీప్తివంతమైంది జగం. చిన్ననాటి నేస్తగాణ్ణి చూసిన ఆనంద పరవశత్వంతో మొక్కలు చెట్లు అందంగా నాట్యం చేస్తున్నాయి. చక్రధరం మనసు ఆ సుందర ప్రశాంత వాతావరణంలో హాయి పొందసాగింది. లోపల దేవతార్చనలో మాధవయ్య పఠిస్తున్న భగవద్గీత శ్లోకాలు చెవుల్లో అమృతాన్ని వర్షిస్తున్నాయి. ఆహా, ఈ గీతామృతాన్ని మావయ్య మధురంగా గానం చేస్తుండగా వీణుల విందుగా విని సంతసించి ఎంతకాలమైంది. ఆ కిరీట చక్రగదాధారుడు, సర్వత్రా ప్రకాశమానుడు, ప్రభాపుంజ స్వరూపుడు కళ్ళెదుట సాక్షాత్కరించినట్లే అనుభూతి కలుగుతోంది. మాధవయ్య గంభీర కంఠం నుండి మధువులొలుకుతూనే ఉన్నాయి. శ్రోత మానస సౌధంలో ఆ మధుర స్వరాలు మారుమ్రోగుతున్నాయి. మహోల్లాసంతో ఆనంద మరీచికలతో డోలలాడుతున్న మది తాత్కాలికంగా సకల భౌతిక ప్రపంచాన్ని మరిచింది. కాని దుర్లభమైన ఆ ఆనందం క్షణికమే అయింది. చక్రధరం మైమరపు ఇక్కడున్నారా బాబూ అనే పాలేరు వెంకన్న పిలుపుతో చెదిరిపోయింది. చెప్పకుండా వచ్చేసినారేటి బాబు, ఊరంతా వెతుకుతుండాను. తమర్ని తీసుకెళ్లందే ఎల్లానంటే ఆ మంగమ్మ నా ప్రాణాలు తోడేత్తది. వెతుక్కోడానికేం పసివాణ్ణా, పడుకుంటే నిద్రపట్టక పెదమావయ్యను చూద్దామనొచ్చాను పద అంటూ వందనతో చెప్పి వెళదామని లోపలికి వెళ్ళాడు చక్రధరం. సుమారు 3 అడుగులు ఎత్తుగా ఉన్న దైవమందిరం జ్యోతిర్మయ కాంతులతో మెరిసిపోతోంది.
సిరి సమేతుడై అభయముద్రదాల్చి నిలిచి ఉన్న శంకు చక్రధారి దీపకాంతిలో తేజో విరాజమానుడై భాసిల్లుతున్నాడు. ఆ దైవ విగ్రహాల పాదాలను ముత్యాల సముద్రములా ముంచివేసిన నూరు వరహాలు, నందివర్ధనాలు, మాలతీ మొదలైన శ్వేత వర్ణ పుష్పాల మధ్య పగడాల వలె, కెంపుల వలె కరివీరలు, మందారాలు అందాలు వెదజల్లుతున్నాయి. అగరుధూపం విచిత్రంగా వలయాలు తిరుగుతోంది. కర్పూర, గంధ, పుష్పాక్షిత పరిమళాల సుగంధము, ఏకాత్రిలలో వెలుగొందుతున్న దీపకాంతి, శృతి మనోహరంగా మాధవయ్య కావిస్తోన్న పవిత్ర పారాయణ సర్వాంగాలను ఆనంద పారవస్యంతో ముంచెత్తి మానవ చక్షువులకేదో అనంతత్వాన్ని, దివ్యత్వాన్ని అస్పష్టంగా గోచరింపజేస్తున్నాయి. అక్కడ గల ప్రతి అణువుయందు దైవత్వం గోచరిస్తోంది. భగవద్విగ్రహాలకి అభిముఖంగా ఆసీనుడే పరవశుడే భగవన్నామ సంకీర్తనం చేస్తున్నాడు మాధవయ్య. కొద్ది దూరాన అవనత నేత్రియై హస్తద్వయాన్ని భక్తి పరస్పరంగా జోడించి నిశ్చలంగా తన్మయావస్థలో కూర్చునుంది వందనాదేవి. ఆ నిశ్చల నిర్వికారమూర్తి ఆ యువకుని హృదయ ఫలకంపై గాఢంగా హత్తుకుపోయింది. ఆ ప్రశాంతికి భంగం కలిగించలేక మౌనంగా గడప అవతల నుండే దైవ విగ్రహాలకు అంజలి ఘటించి మెల్లమెల్లగా కదిలిపోయాడు చక్రధరం. ఆశ్రమ ఆవరణ దాటే వరకు కంచుగంటలా స్ఫుటంగా, గంభీరంగా, శక్తివంతంగా మాధవయ్య కంఠస్వరం వినిపిస్తూనే ఉంది. తేనెసోన లొలికింపజేస్తున్న ఆ పవిత్ర గీతాశ్లోక పఠనం శ్రవ్యానందకరమై మనసును నాట్యమనరింపజేస్తోంది. పాదాలు ముందుకు సాగిన కొలది చెవుల్లో వర్షిస్తోన్న అమృతధారలు దూరం కాసాగాయి. సాధారణ మానవ ప్రపంచ కలకలము దృశ్యాలు కంటపడసాగాయి. పశువుల మందలు గృహోన్ముఖమయ్యాయి. పొలాల్లో కూలి చేసుకునే ప్రజలు ఇళ్లకేగుతున్నారు. సంధ్యాంధకారాలు ముసురుకోబోతున్నాయి. చల్లని గాలి తిరిగింది. అయినా చక్రధరం చల్లని వృక్షఛాయల నుండొచ్చి మార్తాండ తాపంలో నిలబడినట్లు అనుభూతి పొందాడు. మావయ్య ఆశ్రమంలో ప్రశాంతత, దైవత్వము అంతర్లీనమై ఉన్న మాట నిజం అనిపించింది. సంధ్యాహారతి సమయ సూచికగా ఊరి చివరన శివాలయం నుండి శంఖారావం వినిపిస్తోంది. కొత్త వ్యక్తిని చూసి బాటసారులు ఆగి పరిశీలనగా చూడసాగారు. గుర్తించిన పాత పరిచయస్తులు నలుగురైదుగురు పలకరించారు. నమ్రతగా జవాబు చెబుతూ నడవసాగాడు చక్రధరం. అయితే మావయ్యగారింట్లోనే ఉంటారా బాబూ? కూడా నడుస్తున్న పాలేరు ప్రశ్నించాడు చక్రధరాన్ని. లేదురా, ఈ బ్లాక్ డెవలప్మెంట్ స్కీంలో పనిచేసే అందరికీ ఇళ్లు వేరే కేటాయించబడే ఉంటాయి. సామానంతా ఆ ఇంటికే పంపేశానుగా. ఇక్కడ ఊరికే 2 రోజులుండి ఆ ఇంటికే వెళ్ళిపోతాం. కానీ మునసబు గారింట్లోనే ఉండిపోతారని విన్నాను, సందేహంగానే అడిగాడు. నొసలు చిట్లించి చూశాడు అతడి వైపు చక్రధరం. మంగమ్మగారిని మీకిచ్చి ఇల్లరికం ఉంచుకుంటారట. ఉలిక్కిపడ్డాడు చక్రధరం. కనులు మిరుమిట్లు గొలిపే మంగ సౌందర్యం ఒక్క క్షణం మనసును ఉర్రూతలూగించింది. తిరిగి ఆ మనుషుల స్వభావాలు, ప్రవర్తన తలపుకొచ్చి మనసు జుగుప్సతో నిండిపోయింది.
అయితే మంగ కంటే వందన 1-2 ఏళ్లు పెద్దది కదా, ఆమె మాట ఏమిటి అని అడిగాడు అసలు విషయం తప్పించి. ఎక్కడైనా సంబంధం కుదిరిందా? వెంకన్న ముఖ కవళికలు మారాయి. ఏం చెప్పమంటారు బాబు, ఆ పిల్లపాట్లు చూస్తుంటే కడుపు తరుక్కుపోతాది. ఎంత చాకరీ చేస్తుందో అంతులేదు. అమ్మలేదు, అబ్బ ఉండి లేడు. ఆ పిల్ల అతీగతి కనుక్కునేవారెవరు? అలాంటి బాధ పగోళ్ళకైనా వద్దు దేవుడా. మరెలాగా ఇలా వాళ్ల సేవలతో పడుండవలసిందేనంటావా? అలాగెందుకవుతుంది బాబు, ఆ సమయం రావాలి కాని ఏనాటికైనా కష్టాలు గట్టెక్కకపోతాయా? లక్ష్మీకళ తాండవమాడే ఆ ముఖం చూస్తే ఆ తల్లి ఎంత అదృష్టవంతురాలో, ఏ బాబు పెళ్లి చేసుకు సుఖపడతాడో అనిపిస్తోంది. అదృష్టం ఒకరు తీస్తే పోయేదా, రమ్మంటే వచ్చేదా? కష్టాలు కలకాలముంటాయా? ఈ ఊరి మనుషులందరికీ వేదాంత ధోరణి కాస్త ఎక్కువ పాలలో ఉన్నట్టుందే అన్నాడు చక్రధరం నవ్వుతూ. ఇంటి మెట్లెక్కుతుండగానే అరుగుపై నిల్చున్న మంగ అటకాయించింది. ఎక్కడికి వెళ్ళిపోయావు డాక్టర్ చెప్పకుండా? కోపంగానే వచ్చిందా? నవ్వాడు చక్రధరం. అయితే కోపం తెప్పించే పనులు ఏమైనా చేశావేమో గుర్తు తెచ్చుకో. తెలిసిన ఊరు మనుషులు కదా మరి. అలా వెళ్ళాను కాసేపు. పైకి పద, కాఫీ తెస్తాను. అమ్మేం చేస్తోంది? ఆవిడకు తెలిసిన ఊరేగా మరి, నవ్వింది మంగ. పెదనాన్నను చూడ్డానికి ఇప్పుడే వెళ్ళింది ఆశ్రమానికి అంటూ లోపలికి పోయింది. చక్రధరం మేడమెట్లెక్కుతుండగా అప్రయత్నంగా పక్క గదిలో నుండి సంభాషణ వినవచ్చింది. మేనల్లుడొచ్చాడట, పెళ్లికి అంగీకరించాడా రుక్మిణమ్మ? ఎవరిదో ఆడగొంతు. ఇంకా అడగలేదు. అయినా ఒప్పుకోకేం చేస్తాడు? 1000 జన్మలెత్తితే మాత్రం నా తల్లి వంటి బంగారు బొమ్మ దొరకద్దు. కంచుగంటలా మోగింది రుక్మిణమ్మ కంఠం. వందన చెప్పిన విషయానికి రుజువు. తలపంకిస్తూ పైకి వెళ్ళిపోయాడు చక్రధరం. కాసేపటికి కాఫీ టిఫిన్తో మంగ ప్రవేశించింది. తీసుకో డాక్టర్, ఎప్పుడో తయారు చేసి ఉంచాను నీకోసం. అవి ఎవరు తయారు చేశారో అతడికి తెలుసునని ఆమెకు తెలీదు. వద్దు మంగ, ఇప్పుడేమీ తీసుకోవాలని లేదు. కళ్ళు మూసుకుని పడుకున్నాడు. పోనీ కాఫీ అయినా తీసుకో, బ్రతిమాలుతున్న ధోరణిలో అంటూ మంచం చివర కూర్చుంది మంగ. ఉలిక్కిపడి చివాల్న లేచిపోయాడు చక్రధరం. ఆమె మాటలు చేతలు నడవడిక విన్న కొలది చూసిన కొలది అతడికి తేళ్లు జెర్రులు శరీరంపై పాకుతున్నట్టు అనిపించింది. అప్రయత్నంగానే మనస్సు మంగను వందనను పోల్చి చూసుకుంది. ఆమెకు ఈమెకు సాపత్యమెక్కడా? హిందూ ధర్మానికి సంస్కృతికి వ్యాఖ్యాత వందనాదేవి. శరత్కాల కౌముది వలె మనస్సును ఆహ్లాదపరిచే వందనాదేవి ప్రవర్తనతో సంతోష ప్రఫుల్లమైన అతడి అంతరంగం మంగ సమక్షంలో మండువేసవి మధ్యాహ్నపు మార్తాండుని తాపానికి బాధపడినట్లు బాధపడసాగింది. ప్రస్తుతం నాకు కొంత విశ్రాంతి కావాలి మంగ. అతడి ముఖ కవళికల్లో వ్యక్తమవుతున్న చికాకును గుర్తించి చిన్నబుచ్చుకుని వెళ్ళిపోయింది మంగ. తన అలంకరణలో ఇంకా ఏమైనా నాగరిక లోపాలున్నాయేమోనని నిలువుటద్దం ముందు నిలబడి చూసుకుంది. ఏ లోపమూ స్ఫురించలేదు. మరొక్కసారి ముఖానికి పౌడరద్ది పెదవులకు లిప్స్టిక్ వేసుకుంది. తన సౌందర్యాన్ని చూసుకుని తానే మురిసిపోయింది. ఇంత గొప్ప అందం అతన్నెందుకు ఆకర్షించలేకపోతోంది అని అద్దాన్ని ప్రశ్నిస్తే ఆ జడ పదార్థం సమాధానమేం చెప్పగలదు?
పడుకున్న చక్రధరానికి కిందకు రమ్మని కబురొచ్చింది. విసుగ్గా ఉన్న విధిగా లేచి వెళ్ళాడు. వీధి చావిళ్ళో బంధుమిత్రాది హితైషుల మధ్య ఆసీనుడే ఉన్నాడు రామయ్య. మునసబుగారి మేనల్లుడు చక్రధరం చిన్ననాడు అతి గతి లేక ఊళ్ళో పడి ఉన్నవాడు ఇప్పుడు డాక్టరై వచ్చాడని తెలిసిన చిన్న పెద్ద వచ్చారు. వారిలో దూరపు బంధువులు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, చక్రధరం చిన్ననాటి మిత్రులు ఉన్నారు. రావో ఎల్లుడు, నిన్ను చూద్దామనే వచ్చారంతా అన్నాడు రామయ్య. చిరునవ్వుతో వెళ్లి మేనమామ పక్కన కూర్చున్నాడు చక్రధరం. వచ్చిన అందరితోనూ చాలా ఆప్యాయంగా, మనస్ఫూర్తిగా వినయ విధేయతలతో మాట్లాడాడు. యోగక్షేమాది ప్రశ్నలు, హైదరాబాద్ వింతలు విశేషాలు గూర్చిన కబుర్లు అయ్యాక కరణం సంభాషణను మెల్లగా మరోదారి పట్టించాడు. అయితే ప్రాక్టీస్ పెట్టకుండా ఇలా ఉద్యోగానికి బయలుదేరావేమిటి? నిశితంగా చూస్తూ అదొక మాదిరి నవ్వి ఊరుకున్నాడు చక్రధరం. సమాధానం చెప్పలేదు. మనలాంటి వాళ్లకు ఉద్యోగాలు ఏ మూలకి, ప్రాక్టీసు దర్జాగానూ ఉంటుంది, బోల్డు ఆదాయం అన్నాడు తిరిగి కరణం. అందరూ ఆ రెండింటి కోసమే ఆలోచిస్తే పల్లెజనులంతా ఏమైపోతారంటారు? వైద్యం కేవలం మానవ ప్రాణ దేహాల కోసం, ఒక విధంగా అది మానవ సేవ. జీవికకు ధనం ప్రధానమే అయినా ముందు వృత్తిధర్మాన్ని, విధులను క్షుణ్ణంగా తెలుసుకుని ఎంత ధనం సంపాదిస్తున్నామా అని కాక ఎన్ని ప్రాణాలను నిలబెట్టగలుగుతున్నానో అనే ఆత్మవిమర్శ చేసుకునే వైద్యుడినే వైద్యుడు అంటారు. పట్నాల్లో డబ్బుంటే వైద్యాలకు కొదవలేదు. అక్కడి వైద్యులకు డబ్బుకు లోపం ఉండదు సాధారణంగా. అలాగని మరి ఈ పల్లెవాసుల గతేమిటి? ప్రభుత్వం వారి పంచవర్ష ప్రణాళికల వల్ల గ్రామీణ జీవితంలో ఎంత మార్పొచ్చిందో. విద్య, ఆరోగ్యం, వ్యవసాయం ఒకటేమిటి, పలుముఖాల అభివృద్ధి చెందిన మీకు మాత్రం తెలీదేం? చుట్టూ ఆసీనులైన వారిలో అనేకులు అతడి మాటలను మనసారా ఆమోదించినట్లు వారి వదనాలే చెబుతున్నాయి. కొందరు మాత్రం తేలిగ్గా నవ్వేశారు. దేని దారి దాందే, ఎవరి బాగు వారిదే కాని ఊరందరి విషయాలు ఆలోచిస్తూ కూర్చుంటామా అన్నాడు కరణం. రామయ్య కల్పించుకుని, పోనీయండి, కొంత అనుభవం వస్తోంది, తర్వాత మెల్లగా ఎక్కడో ప్రాక్టీస్ పెట్టిస్తాను. ఇప్పుడే అక్కడా అక్కడా అంటే నా తల్లిని వదిలి నేనుండగలనా? లౌక్యంగా మాట్లాడడంలో అతి ఘటికుడు రామయ్య. చక్రధరం సంభాషణ విషమిస్తోందని గ్రహించాడు. గబుక్కున కూర్చున్న చోటు నుంచి లేచి, ఒకసారలా హాస్పిటల్ వైపు వెళతాను. ఆసుపత్రి విషయాలన్నీ పాత డాక్టర్ దగ్గర నుండి తెలుసుకోవాలి. రేపటి నుండే నేను పని ప్రారంభించాలి అంటూ తిరుగు సమాధానం కోసం కూడా చూడకుండా త్వర త్వరగా వెళ్ళిపోయాడు. డాక్టర్ శేఖర్ చక్రధరాన్ని మర్యాదగా ఆహ్వానించి కూర్చుండజేశాడు. పేర్లు ఊళ్ళు దగ్గర ప్రారంభమైన సంభాషణ చదువులు, సరదాలు, అనుభవాలు కూడా చుట్టొచ్చింది. ఆసుపత్రి పరికరాలు కూడా తీసుకువెళ్లి చూపించాడు శేఖర్. చక్రధరానికి కాంపౌండర్ను, నర్సును, ఇంకా అక్కడున్న సమాజ వికాస కేంద్ర సంబంధీకులైన ఉద్యోగులను పరిచయం చేశాడు.
చూడండి, మీకు కొంత అనుభవం తక్కువ గనుక స్నేహితుడిగా చెప్తున్నాను. ఈ పల్లెజనులకు వైద్యం చేయడం కష్టం. వాళ్లతో వేగడమనేది మన పట్టణవాసులకు అంత తేలికైంది కాదు. వీళ్లకు వైద్యం చేయడం ఒకెత్తు, ఈ ఊళ్ళో మోతుబరులతో వేగడం ఒకెత్తు. జాగ్రత్తగా ప్రవర్తించండి. ఆయన మునసబు గారి మేనల్లుడు గనుక మీకు అటువంటి చిక్కులేమీ ఎదురవ్వేమోలేండి. ఎంత సమర్థులు కాందే ఉన్నపాటున హఠాత్తుగా బదిలీ చేయించి మీరు రాగలుగుతారు? శేఖర్ నవ్వుతూ నవ్వుతూ అనేసిన మాటలకు చక్రధరం ముఖం ముడుచుకున్నాడు. వదనంలోని చిరు దరహాసం అదృశ్యమైంది. మెల్లని కంఠస్వరానన్నాడు. డాక్టర్ శేఖర్, సహృదయంతో ఆప్తమిత్రుల్లా మీరిచ్చిన సలహాకు కృతజ్ఞుణ్ణి. ఎప్పుడూ మీ హెచ్చరిక గుర్తుంచుకుంటాను. కానీ మీ నిష్ఠురతేమిటో నాకేమీ బోధపడ్డం లేదు. వివరిస్తే ఆనందిస్తాను. మీ బదిలీకి మాత్రం నేను ఏ విధంగానూ కారకుణ్ణి కాను. ఆత్మసాక్షిగా చెబుతున్నాను, నమ్మండి. మీ బదిలీకే కాదు, ఇక్కడ నాకు ఈ ఉద్యోగం రావడానికి కూడా నేను ఏ విధమైన ప్రయత్నమూ చేయలేదు. నేను ప్రయత్నించింది పశ్చిమ గోదావరి జిల్లాలో ఉద్యోగం కోసం, పొందింది ఇక్కడ. ఈసారి శేఖర్ నేత్రాలు ఆశ్చర్యంతో వేగంగా చలించాయి. నిజంగా అని అడిగాడు. నమ్మలేను. రామయ్య గారు మీకు మేనమామేగా? నమ్మలేనట్లుంది అతని ధోరణి. నీరసంగా నవ్వాడు చక్రధరం. నమ్మలేని విషయమే మరి. కానీ నాకు మా తల్లిగారు తప్ప చెప్పుకోదగిన వారెవరూ లేరు. 10 ఏళ్ల అనంతరం తిరిగి ఈనాడే నాకు మేనమామున్నాడన్న విషయం స్ఫురణకొచ్చింది. నేను డాక్టర్నైనట్టుగాని ఇలా ఉద్యోగం కోసం ఈ ఊరు వస్తున్నట్టుగాని ఈనాటి వరకు ఆయనకు తెలీదు. మేము రాయలేదు. ఊళ్ళో మేనమాముండి పట్టించుకోకుంటే బాగుండదని బహుశా ఇప్పుడు ఈ శుష్కప్రియలు ప్రదర్శిస్తున్నాడు అనుకుంటాను, అంతే. విస్మయంతో వింటున్న శేఖర్ తేలిగ్గా నిట్టూర్చాడు. ఎక్స్క్యూజ్ మీ మిస్టర్ చక్రధర్, ఈ ఎత్తుగళ్ళో మీకు భాగముందనుకుని అలా అనాలోచితంగా మాట్లాడాను. మునసబు మీకు ఉద్యోగం వేయించడానికి చాలా తాపత్రయపడ్డాడని విన్నాను. అయితే మీకేమీ తెలీదన్నమాట. కొంచెం జాగ్రత్తగా ఉండండి. జరిగిన జరుగుతున్న సంగతులు, వినిన వింటున్న విశేషాలు అన్నింటినీ తర్క విత్కరాలతో లోలోన సమన్వయపరుచుకుంటున్న చక్రధరం పైకేమీ మాట్లాడలేదు. కొద్దిసేపు కూర్చుని వెళ్ళిపోయాడు. కాని మేనమామ లౌక్యము స్వార్థము ఆలోచించిన కొలది అతడి హృదయం అసహ్యంతో నిండిపోసాగింది. చక్రధరం ఇంటికి తిరిగి రాగానే భోజనాలు వడ్డించేశారు. మర్యాదలు మామూలుగానే ఉన్నాయి కాని ఉదయపు ఆదరణ, అతి ప్రేమానురాగాలు కొంచెం కొరవడినట్లు గ్రహించాడు చక్రధరం, లక్ష్మీదేవి కూడా. భోజనానంతరం వరండాలో పడకుర్చీలో పడుకున్నాడు చక్రధరం. లక్ష్మీదేవి కూడా అక్కడే చాపపై కూర్చుంది. పెదమామయ్యను చూశావా? అడిగాడు చక్రధరం. మూలిగింది లక్ష్మీదేవి. ఏం చూడ్డం, మన లోకమా మన గొడవ. రోజూ చూస్తున్న కూతురుతో ఎలా ఉన్నాడో 10 ఏళ్లకు చూసిన నన్ను అలాగే పలకరించాడు. ఎప్పుడొచ్చావ్? అంతే, అదే ప్రశ్న, అదే పలకరింపు. ఇంకే మాట మంచి లేదు. కాసేపు కూర్చునొచ్చేశాను.
చక్రధరం మాట్లాడలేదు. అయితే నువ్వు వెళ్ళావటగా, నీతోనూ మాట్లాడలేదా? వందన చెప్పిందా? మాటకేముంది, అలాగే పలకరించాను అంతే. అదే మంచిదిలేదు. ఆ విరక్తి ధోరణి చూసి ఒకప్పుడు విసుగు కలిగిన పెద్దమావయ్య అదృష్టవంతుడనిపిస్తోంది. ఏ స్వార్థమూ లేదు గనుక అటు తెచ్చిపెట్టుకున్న నటనలు లేవు, ఇటు ఈర్షాగ్ని ద్వేషాలు లేవు, స్వపర భేదం లేదు కొద్ది ఆవేశంతో అన్నాడు చక్రధరం. అయితే ఇంకేం, నువ్వు అలాగే బైరాగుడ్డలు కట్టు అని పకపకా నవ్వింది అప్పుడే అటుగా వచ్చిన మంగ. నోర్మొయ్, తీవ్రంగా మందలించింది రుక్మిణి కూతుర్ని. పోనీలే, చిన్నపిల్లలు ఏదో హాస్యాలాడుకుంటారు సమర్థించింది లక్ష్మీదేవి. అవునదినా, కాని హాస్యమాడ్డానికేం దొరకలేదా? అనుభవిస్తున్నాంగా ఒక బైరాగివాడితో, ఇంకా అనవాయితీలేందుకు? రుక్మిణి మాటలకు తల్లి కొడుకులిద్దరి మనసులు కూడా చివుక్కుమన్నాయి. కాని ఎవరూ మాట్లాడలేదు. రామయ్యొచ్చి గోడవారగానున్న మంచం మీద కూర్చున్నాడు. పక్కలు మేడ మీద వేయించినా అన్నాడు. వద్దు మావయ్య, చల్లగాలి వీస్తోంది, ఇక్కడే వేయించు. సరే అయితే. డాక్టర్ని కలిశావా? శేఖర్ చెప్పిన విషయాలు మనసులో మెదులుతుండగా అసహ్యాన్ని అణచుకుంటూ ముక్తసరిగా అన్నాడు చక్రధరం. ఏమన్నాడు? చక్రధరం తలెత్తి పరీక్షగా చూశాడు రామయ్య వైపు. ఏమంటాడు? ఆసుపత్రి సంగతులన్నీ వివరించాడు. అది సరే, ఇంకే విశేషాలు? రామయ్య పరీక్షగా పరికించాడు చక్రధరాన్ని. నువ్వు చాలా మంచివాడవన్నాడు. గంభీరంగా లోతుగా అతడి కళ్ళలోకి చూస్తూ అన్నాడు చక్రధరం. ఉలిక్కిపడినట్లయ్యాడు రామయ్య. క్షణకాలం అతడి వదనం మాడిపోయి వెంటనే తేరుకుంది. బిగ్గరగా నవ్వుతూ, అంటాడు మరి అండు, ఈ ఊళ్ళో నా అండలేందే ఎవడు బతికాడు గనుక అన్నాడు సగర్వంగా మీసాల మీద చేయి వేసుకుంటూ. అందు గర్భితమై ఉన్న వ్యంగ్యాన్ని, సవాల్ను చక్రధరం గ్రహించాడు. కాని మాట్లాడలేదు. రేపు వాణ్ణి భోజనానికి పిలుద్దామా అని అడిగాడు రామయ్య. ఎవరిని? ఆశ్చర్యంతో సందేహంతో ప్రశ్నించాడు చక్రధరం. శేఖర్నే. వెళ్ళిపోయేవాణ్ణి కొంచెం మర్యాద చేయొద్దు పాపం, వికటంగా నవ్వాడు. ఆశ్చర్య ఆగ్రహాలను లోలోనే అణచుకుంటూ అన్నాడు చక్రధరం. నాకనవసరం. వెళ్ళిపోయేవాడికి కొత్తగా వచ్చిన నేనేమీ మర్యాదలు చేయను, చేయలేను. అది నీ పద్ధతైతే నువ్వు చేయి. నన్ను తీసుకొచ్చి చేస్తున్నావుగా మర్యాదలు, అలాగే అతడికి కూడా మర్యాదలతో సాగనంపు. అతడి ముఖ కావళికలను పరిశీలిస్తూ కూర్చున్నాడు చక్రధరం. అతడు ఊహించినట్టుగానే తనకు కావలసిన మార్పులను చదవగలిగాడు మేనమామ మొహంలో. ఆ మార్పులతో పాటు ఒక అస్పష్ట గర్వవీచ కూడా అతడి నేత్రాల మీదుగా పయనించడం చూసి తల పంకించాడు చక్రధరం. కాని ఈ మాటల బాణాలేమిటో ఆ ఇద్దరికే కాని తక్కిన శ్రోతలు ముగ్గురికి అర్థం కావడం లేదు. వచ్చావన్న మాటే కాని పొద్దట్నుంచి ఇప్పటిదాకా ఎక్కడా ఇంటి పట్టునే లేవు అంది రుక్మిణి ప్రసంగం మార్చుతూ.
చక్రధరం మాట్లాడలేదు. అవును కాని సాయంత్రం నలుగురిలోనూ నీ ప్రవర్తన నాకేం నచ్చలేదు సుమా అన్నాడు రామయ్య చక్రధరం వదనం పరిశీలనగా చూస్తూ. విని విననట్లు కొబ్బరి ఆకుల చాటు నుండి దోబూచులాడుతున్న తదియచంద్రుణ్ణి తిలకిస్తూ కూర్చున్నాడు చక్రధరం. నువ్వేదో పెద్ద చదువులు చదివావు, ఇన్నాళ్లకు తిరిగి ఈ ఊరొచ్చావని నలుగురు గౌరవంగా చూడ్డానికొస్తే అలా లేచి వెళ్ళిపోతావా మర్యాద లేకుండా? మీదు మిక్కిలి కావలసిన వాడువు, పెద్ద మనిషిని, కరణం ఏదో అడుగుతుంటే సమాధానం చెప్పకుండా వెళ్ళిపోవడమేమిటి? అంత గర్వమా? అతడంత కటువుగా మాట్లాడతాడని అనుకోని చక్రధరం నిర్ఘాంతపోయాడు. వెంటనే సమాధానం చెప్పలేకపోయాడు. ఏం చేశాడు? కలవరంతో ప్రశ్నించింది లక్ష్మీదేవి. ఏం లేదులే అమ్మా అని తల్లితో అంటూ మేనమామ వైపు తిరిగాడు చక్రధరం. నేను అహంభావంతో ప్రవర్తించలేదు మావయ్య, ఆ ధోరణి నాకు నచ్చలేదు అంతే. ప్రాక్టీస్ ఎందుకు పెట్టలేదన్నమాట నీ చెవులకేమైనా అశ్లీలంగా వినిపించిందా? గద్దిస్తున్నట్లుగా అడిగాడు రామయ్య. ఇక చక్రధరం ఓర్పు వహించలేకపోయాడు. తనపై అంతటి అధికారంతో మాట్లాడగల హక్కు అతడికి ఎక్కడి నుంచి వచ్చిందో అర్థం కాలేదు. ఈ మనుషులు లోకు వాళ్లను గుప్పెట్లో ఇముడ్చుకుని ఆడించి చూస్తారు. నిర్మోహమాటంగానే ఉండాలి, ఫలితాలు ఏమైనా కాని అని నిర్ణయించుకున్న చక్రధరం తలెత్తి సూటిగా చూస్తూ గంభీరంగా సమాధానమిచ్చాడు. అతడి ప్రశ్నలో అశ్లీలం కాదు, అవహేళన ధ్వనించింది. విన్నావా మావయ్య, తండ్రి లేక ఒకప్పుడు మీ మీ పంచల్ని పడున్న నేను, ఆస్తినంతా అయినకాడి కమ్ముకుని అష్టకష్టాలు పడి చదువుకున్న నేను ఈనాడు గొప్ప ధనవంతుళ్లాగా వేలకు వేలు పెట్టుబడి పెట్టి దర్జాగా స్వంత ప్రాక్టీసు ప్రారంభించగలనా? నాకేమైనా అర్ధబలమా అంగబలమా? నా పరిస్థితి తెలుసుండి నన్నా ప్రశ్న వేయడం అవమానించేందుకు కాదు? ఆవేశంగా అన్నాడు. ముఖం కందగడ్డలా అయిపోయింది. రామయ్య కోపం ప్రయత్నపూర్వకంగా దిగమింగుకుని తెచ్చిపెట్టుకున్న దరహాస వదనంతో అన్నాడు. అదొటై నీ ఆలోచన? హహహా గలగలా నవ్వేశాడు. ఎవరూ లేకుంటేనేం, ఏం లేకపోతేనేం, అదృష్టం తన్నుకొచ్చినప్పుడు నీకెంత చదువు వస్తుందని మాత్రం అనుకున్నావా? అలాగే నీకు కావలసినంత డబ్బు గలగలా కురిపిస్తాడు నిన్ను కోరి పిల్లనిచ్చినవాడు. చక్రధరం వదనంలో అసహ్యరేఖలు స్పష్టంగా కనిపించాయి. దైవకృప వల్ల అంత హీనదశకు దిగజారిపోలేదులే. నా బ్రతికేదో నేను బ్రతకగలను. నన్ను నేను నమ్ముకొని దర్జాలు వెళ్లబోసుకునవసరం లేదు. బిగ్గరగా నవ్వాడు రామయ్య. బాగానే ఉంది, మంచి బుద్ధే. కాని కన్యనిచ్చుకునేవాడు ఊరికే చేస్తాడా మరి పెళ్ళి? ఎంతో కొంత ఇచ్చుకోవద్దు. వద్దండానికి నీష్టమేమిటి? ఎంత కావాలి ప్రాక్టీస్ పెట్టడానికి? చక్రధరం మౌనం దాల్చాడు. లక్ష్మీదేవి కూడా మౌనంగా తిలకిస్తోంది. అడుగడుగునా రామయ్య ఉపయోగిస్తోన్న లౌక్యం, ప్రదర్శించే స్వార్థం వారికి అసహ్యం కలిగిస్తున్నాయి. ఏవేవో ఆలోచనలు ముప్పిరిగొనసాగాయి. మీ మామయ్య ఏమో అంటున్నారు, మాట్లాడవేమయ్యా? రుక్మిణి కంఠం వినిపించడంతో ఉలిక్కిపడి వెనక్కు తిరిగి చూశాడు చక్రధరం. గుమ్మం రెండు చేతులతోనూ పట్టుకుని తననే పరిశీలిస్తోంది రుక్మిణి. ఆ పక్కనే మంగ పమిటకొంగు మెలిపెడుతూ నిల్చోంది. పెట్రోమాక్సు లైటు కాంతిలో మెరిసిపోతూ ఏ దేవతా శిల్పమో మలిచిన అపూర్వ విగ్రహం వలె ఉన్న ఆ సౌందర్యమూర్తిని చూసి చక్రధరం మనసు ఒక్క క్షణం చెదిరింది. మనసు ప్రలోభ పెడుతున్న ఆమె మీద నుండి బలవంతంగా చూపులు తిప్పుకున్నాడు.
ఎందుకురా అంత సిగ్గు? మంగను నీకిచ్చి వివాహం చేద్దామనుంది. ఇహ మాకు మాత్రం వేరే ఎవరున్నారు గనుక? ఏమక్కయ్యా నువ్వేమంటావ్? ఈ మేడ, ఈ 40 ఎకరాలు అన్నీ వాళ్లవే కదా, ఇష్టమొచ్చిన చోట ప్రాక్టీస్ పెట్టుకోవచ్చు. చక్రధరం గుండెల్లో రైళ్లు పరుగులెడుతున్నాయి. హఠాత్తుగా వచ్చిన ఆ ప్రశ్నకు ఏమని సమాధానం చెప్పడం? కాని ఆలోచించడానికేముంది? అద్వితీయ సౌందర్యవతి అపారమైన ఆస్తితో వచ్చి వాలుతుంటే చేదా? తల్లివైపు చూశాడు. ఆమె నిశ్చలంగా కూర్చునుంది. ఏ భావమూ ద్యోతకం కావడం లేదు ఆ వదనంలో. కుమారుని వినయ విద్యా వివేకాలపై ఆమెకు అపారమైన నమ్మకం. అతడేమీ తెలివి తక్కువ నిర్ణయాలు త్వరపడి చేయడని ఆమెకు ధైర్యం. ఎటూ నిర్ణయించలేని చక్రధరం రామయ్య వైపు తిప్పాడు చూపులు. అతడు మేనల్లుని వైపే చూస్తున్నాడు విసుగ్గా. విసుగుదలతో చిరుబుర్లాడే ఆ ముఖం చూడగానే చక్రధరం ఓర్పు కోల్పోయాడు. తనపై అలా విసుక్కోవడానికి అతడికేం అధికారముంది గనుక? ఆనాడు ఎవరినైతే గతిమాలిన వాడిని చూసినట్టు చూసి ఆస్తిని కబళించబోయి నుల్చున్న పోట్న కట్టుగుడ్డలతో తరిమేశాడో ఆ వ్యక్తికే ఈనాడు గౌరవంగా కన్యనిస్తామంటున్నారు. ఆ పథకంతోనే అసలు వ్యక్తికి తెలియకుండానే ఆ ఊరు అతి ప్రయత్నం మీద రప్పించాడు. ఎంతకైనా తగిన వ్యక్తులు. ఛీ, ఇటువంటి వాళ్లతో సంబంధ బాంధవ్యాలు ఉండరాదు. ఇంతవరకు ఉన్నదే విచారం. కుర్చీ నుంచి లేచి మంచంపై పడుకుంటూ అన్నాడు చక్రధరం. ఇలాంటి విషయాల్లో బాగా ఆలోచించాలి కాని నిల్చున్న పాటున నిర్ణయించుకోవడం ఎలా మావయ్య? అదీగాక ఇవాళే వచ్చాను. ఇక ఇక్కడ కొంతకాలం పాటు ఉండేవాణ్ణేగా, తొందరేం? రామయ్య అహం దెబ్బతింది. పిలిచి పిల్లనిస్తానంటే ఇలాగే ఉంటుంది. కావలసిన వాడవని కాని నాకేం తక్కువ, నా తల్లికేం తక్కువ? నేను కో అంటే కోటి మంది వచ్చి వాళ్తారు. డాక్టర్ వయ్యావని ఎక్కడో ఉన్నానన్నట్టు మాట్లాడకు మరి. నోట్లో చుట్టతీసి తుపుక్కున ఊస్తూ అన్నాడు. చాలా ఆగ్రహం కలిగిన పరిస్థితి ముదరనీరాదనే సంకల్పంతో పకపకా నవ్వేశాడు చక్రధరం. డాక్టర్ అయినా మినిస్టర్ అయినా నీ మేనల్లునే మావయ్య, పరాయివాళ్లం కాదు. అందుకే ఎక్కడికి పారిపోను గనుక తొందర లేదంటున్నాను. పగలంతా చాలా చోట్ల తిరిగా నీవేళ, అదిగాక ప్రయాణం చేసొచ్చాను, నిద్రొస్తోంది అంటూ గోడవైపుకు తిరిగి పడుకున్నాడు. లక్ష్మీదేవి మాట్లాడిందప్పుడు. ఆ తొందరేమిటి తమ్ముడు? ఇటువంటి వ్యవహారాలు మంచి రోజున ముహూర్తం చూసి మాట్లాడుకోవాలి కాని ఇలా తొందరపడకూడదు. మన మంగకేం స్వర్ణ ప్రతిమ, దాని విషయంలో విచారమెందుకు? అత్తయ్య! కోపంగా ఉంది మంగ కంఠస్వరం. మొదట కలవరపడింది లక్ష్మీదేవి. తర్వాత గ్రహించి తేలిగ్గా నవ్వేసింది. ఏమమ్మా, మంగ కాదు మోహిని, సరేనా? జగన్మోహిని నువ్వు. లక్ష్మీదేవి రుక్మిణిలతో పాటు గోడవైపుకు తిరుగున్న చక్రధరం కూడా నవ్వేశాడు. నీలి మేఘాచ్ఛాదితమైన వాతావరణం తేలికైంది. తమ ప్రతిపాదనకు ఆ తల్లి కొడుకులు వ్యతిరేకంగా లేరు, సుముఖంగానే ఉన్నారనిపించింది ఆ భార్యాభర్తలకు. హృదయాలు తేలికయ్యాయి.